ఒక పెన్నే గిన్ని చేసినప్పుడు ఒక మనిషి, దీన్ని సృష్టించిన మనిషి ఇలాంటి కంపెనీని సృష్టించగలవు. పెన్ను యొక్క విలువ ఎంత? పెన్ను ద్వారా మనం ఆలోచనలు, అభిప్రాయాలను ఇతరులకు బాగా అర్థమవుతాయి. ఎందుకంటే రాయగలం, చదవగలం, చెప్పగలం. ఇది ఉంటే విద్యార్థుల నుంచి రచయితల వరకు ఒక కలం ఉండాలి. కలం అంటే పెన్ను. దీనివల్ల ఎన్నో చరిత్రలు మారచ్చు, ఎన్నో చరిత్రలు సృష్టించవచ్చు కూడా. చిన్న పెన్నుతో గొప్ప కథలు, గొప్ప భావాలు రాయగలం. అలాగే 10 మందికి చెప్పగలం. ఈ పెన్నుతో గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు రాయగలం. మన చరిత్రను కూడా ఎవరైనా రాయాలంటే మనం కూడా ఏదైనా ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం ఏదైనా సాధించంటే మన చరిత్రను కూడా ఇది రాయగలదు. దీనికి అంత పవర్ ఉంది. ఇదే పెన్నుతోని సమాజాన్ని ప్రశ్నించవచ్చు. ఇదే పెన్నుతో నిజాన్ని రాసి ఒక న్యూస్ పేపర్ ద్వారా ప్రపంచానికి తెలియజేయచ్చు. ఏ విషయమైనా, అవినీతి విషయమైనా, ఏదైనా కొత్తగా 10 మంది తెలుసుకునే విషయమైనా రాసి 10 మందికి తెలియజేయచ్చు. దీని పవర్. న్యాయవాదులు, రిపోర్టర్లు దీన్ని నమ్ముకొని చాలామందికి న్యాయం చేస్తారు. గన్ను ద్వారా కాదు, పెన్ను ద్వారా ప్రపంచం మారుతుంది. ఇది విద్యా శాంతికి సంకేతం. పెన్ను, ఒక పెన్ను. ఈ పెన్నుతో ఇంకెన్నో చేయగలం. ఇవి నాకు తెలిసినైతే కొన్ని అయితే చెప్పాను. అంటే ఒక పెన్నుతోనే గిన్ని చేయగలిగిన మనం మనలో ఉన్న టాలెంట్ ఏంటో గుర్తించి మనం ఏదో ఒక పని చేయలేమా అంటే, నేను ప్రతి దాంట్లో చెప్పేది ఇదే. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే, అంటే నేను దాన్ని వెలికి చూడగలిగితే, అంటే నీలో ఉన్న టాలెంట్ ఏంటి, నువ్వేం చేయగలవు అనేది నీకు తెలుసుకో. దాని మీద ఇంట్రెస్ట్ చూపించు. లైఫ్లో నువ్వే సక్సెస్ అవుతావు. అదే నేను చెప్పాలనుకుంటున్నా. ఒక పెన్నే గిన్ని చేసినప్పుడు ఒక మనిషి, దీన్ని సృష్టించిన మనిషి ఇలాంటి కంపెనీని సృష్టించగలవు. లేకుంటే ఈ ప్రపంచాన్ని శాసించేంత టెక్నాలజీని తీసుకురాగలవచ్చు. ఆలోచించు, నిన్ను నువ్వు ఆలోచించుకో, నీకు నువ్వు చెప్పు, నిన్ను నువ్వు ప్రశ్నించుకో.